కామారెడ్డి జిల్లా సరంపల్లి గ్రామంలో జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి మదన్ మోహన్ రావు సతీమణి ప్రీతిరావు సరంపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ యూత్ అధ్యక్షులు ఊరుదొండ నరేష్, మామిండ్ల హనుమన్లు, భాస్కర్, సాయిలు, ముత్యం, రాజు, నరసింహులు, నందు, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, మహిళలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ మన జహీరాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీ మదన్ మోహన్ రావు మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే సత్య గార్డెన్ లో టాటా కంపెనీ ద్వారా జాబ్ మేళ పెట్టి వేల మందికి జాబులు కల్పించడం జరిగిందని, ఇంకా చదువుకున్న వారు ఉద్యోగాలు లేక వేల సంఖ్యలో ఉన్నారని, వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఆ విషయం మన జహీరాబాద్ అభ్యర్థి మదన్ మోహన్ రావుకు తెలుసన్నారు. మీరు చేతి గుర్తుకు ఓటు వేసి మదన్ మోహన్ రావును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. టీఆర్ఎస్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పటేల్ ఎవరికి తెలియదు, అతనికి తెలుగు రాదు, మనం చెప్తే అర్థం కాదని అన్నారు. మదన్ మోహన్ రావు మన కామారెడ్డి జిల్లా మనిషి, ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు. మదన్ మోహన్ రావు గురించి ఈ రోజు చదువుకున్న విద్యార్థులను అడిగినా చెప్తారు అన్నారు. దయచేసి చేతి గుర్తుకు ఓటు వేసి మదన్ మోహన్ రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
గారి షబ్బీర్ గారి ఆశీస్సులతో కామారెడ్డి మండలం సరంపల్లిలో మొట్టమొదటిసారిగా మదనన్న వారి భార్య మా వదినమ్మతో సమానం. మా వదినమ్మ గారు సరంపల్లిలో ప్రచారాన్ని సాధించడం జరిగింది. ప్రజలందరూ చాలా మంచి స్పందన, పెద్దవాళ్ళు కానీ చిన్నలు కానీ తమ్ముళ్ళు కానీ మదనన్న రావాలని కోరుకుంటున్నారు. ఎందుకనంటే మేము మాటలు కాకుండా చేతుల్లో ఆల్రెడీ మేము చూపించేసాం. సత్య గార్డెన్లో మేము 5,000 మందికి జాబ్, టాటా జాబ్ అని పిలిస్తే 35,000 మంది వచ్చారు. అది ప్రత్యక్షంగా మీడియా కూడా తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఆల్రెడీ చేసి చూపించేసాం. 600 మందికి ప్రత్యక్షంగా ఇప్పుడు ఆల్రెడీ జాబ్లు ఎక్కారు. జాబ్ ట్రైనింగ్ మొత్తం అమౌంట్ కూడా మదనన్నతో షబీర్ కడుతున్నారు, వాళ్ళ దగ్గర ఉండి చేస్తారు. మేమంటే మేము మాటలు చెప్పి చేతులు కాదు, మేము చేతులు చెప్పినాక మాటలతో చేస్తున్నాం. ఇంకోటి అంటే జహీరాబాద్ ఎంపీ ఇప్పటి వరకు కూడా కామారెడ్డి మండలంలో ఒక విలేజ్కి వచ్చిన దాఖలాలు లేవు. 20 కోట్ల ఫండ్ వస్తే ఒక జహీరాబాద్ పార్లమెంట్కి 20 కోట్ల ఫండ్ వస్తే 20 కోట్లు ల్యాప్స్ అయ్యి ఉల్టా పోయిన వాపస్ అని చరిత్రలో మిగిలిపోయిన ఓ అసమర్థ ఎంపీ అంటే బీబీ పాటిల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 20 కోట్లు వెనుకపోతున్నాయంటే నా తెలిసి భారతదేశం మొత్తం పార్లమెంట్లో 20 కోట్లు ల్యాప్స్ అయ్యి వెనుకపోయిందంటే ఒక ఏకైక వ్యక్తి ఒక బీబీ పాటిల్. నువ్వు పూణేలో ఉండి ఇక్కడ రిమోట్ వస్తే చెల్లదు. మాకు స్థానికున్న నేత మదనన్న ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో పుట్టి గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని గవర్నమెంట్ స్కూల్లో పుట్టినాం కాబట్టి మదనన్న గారు చాలా కష్టాలు తెలుసు. చిన్నప్పటి నుంచి జీరోకి వచ్చిండు. ఆయనకు ఆస్తి లేదు, తల్లిదండ్రుల ఆస్తి ఏం లేకుండే. అందుకే అందరూ కూడా ప్రతి ఒక్కరు యువత కానీ పెద్ద మనుషులు కానీ అందరూ కూడా మదనన్న రావాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మదనన్న వస్తే ఏంటంటే నిరుద్యోగ రహిత జహీరాబాద్ పార్లమెంట్ చేయడమే మదనన్న ధ్యేయమని మాకు చాలా సమయం చెప్పారు. 100% ఖచ్చితంగా ఈసారి జహీరాబాద్ పార్లమెంట్, జహీరాబాద్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరేం ఖాయం. భారీ మెజార్టీతో 1,00,000 పై చిలుకు మెజార్టీతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మదనన్నతో గెలిపించి చేతి గుర్తుకి ఓటేసి ఖచ్చితంగా గెలిపించాలని కోరుకుంటున్నాం.
గ్రామంలో జరుగుతుంది. గల్లీ గల్లీ, వాడ వాడ, ఇల్లు ఇల్లు తిరిగినాం. ఎంతో ఉత్సాహంగా ఉన్నది ఇక్కడ. జనాలు కాంగ్రెస్ పార్టీ మీద చాలా అభిమానం ఉన్నది. ఇప్పటికీ ఇందిరమ్మ పేరు వినబడుతుంది. ఇందిరమ్మ కట్టిన ఇళ్లలో ఉన్నాం, కొత్త ఇల్లు ఏవి రాలేదని చాలామంది చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఏం గమనించిన అంటే గ్రాడ్యుయేట్స్ డిగ్రీ చదివిన వాళ్ళకు పాపం ఉద్యోగాలు లేవు. కష్టపడి తల్లిదండ్రులు చదివించిన తర్వాత వాళ్ళకు ఉద్యోగం అనేది రాకపోతే ఇంకా అది చాలా దుర్బలమైన పరిస్థితి. సో మదన్ మొదటి ఆశయం ఏంటంటే నిరుద్యోగం అనేది లేకుండా చేయడం అనేది
మదన్న గారు ఆశయం,
అని గొప్ప ఆశయంతో ముందుకెళ్తున్నాడు. సో అది ఆ కోరిక తీరాలని
కాంగ్రెస్ పార్టీ
కాంగ్రెస్ పార్టీకి మీ కోరిక, ఆ కోరిక తీరాలంటే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, గెలిపియండి. మన మనిషి, ఇక్కడ పెరిగిన మనిషి, ఇక్కడ కష్టాలు తెలిసిన మనిషి, మీకు అందుబాటులో ఉండే మనిషి కాబట్టి దయచేసి కాంగ్రెస్కి చేతి గుర్తు ఓటేయండి. ఈ మదనన్నని ఎన్నుకోండి, మీ మార్పు తెచ్చుకోండి. మార్పు అనేది మీ చేతిలోనే ఉన్నది. అది మీరు వేసే ఓటుపై ఆధారపడి ఉంది కాబట్టి దయచేసి ఆలోచించి ఓటేయండి. మనవానికి ఓటేసుకుంటే, మీ ఊరోనికి ఓటేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. తెలివి ఉన్నవాడు, తెలుగు తెలిసినవాడు, మీ కష్టాలు తెలిసినవాడు కాబట్టి దయచేసి ఓటేయండి. అదే మీరు బీబీ పాటిల్కి పోయినసారి వేసిండ్రు, ఒకసారైనా మొహం చూపించిండా, మీతో మాట్లాడిండా, కనెక్ట్ కాగలిగిండా, మీ బాధలు తెలిసినాయా? సో ఒకసారి వేసి చేతులు కాల్చుకున్నారు కాబట్టి ఇప్పుడు కొంచెం ఆలోచించి మీ భవిష్యత్తుని మార్చుకోండి. మెయిన్ ఎంప్లాయ్మెంట్ మీద ఫోకస్ చేస్తున్నాను మదన్ మోహన్ రావు గారు. ఇంటింటికి ఉద్యోగం ఒకటి మదన్ ఆశ.
వాళ్ళ భార్య కూడా మన సరంపల్లికి వచ్చేసింది. మరి ఇంతకుముందు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లే ఉన్నాయి, కానీ ఈ 5 సంవత్సరాల నుంచి కేసీఆర్ పరిపాలన ఒక ఇల్లు ఇచ్చిన సమయం లేదు, అదే ఉద్యోగం కూడా లేవు. ప్రతిదీ మాటలు కానీ మాత్రం పని మాత్రం లేదు. మరి ఇప్పుడు మన మదనన్న గారిని గెలిపించాలని చెప్పి మేము మనవి చేస్తున్నాం. కంపల్సరీ మదనన్న గెలిపిస్తాం. మా సరంపల్లి గ్రామంతో 7 గ్రామాలు మున్సిపాలిటీలో విలీనం చేసిండ్రు టీఆర్ఎస్ వాళ్ళు. మరి ఇప్పటికీ మాకు చాలా ఇబ్బంది ఉంది. ఈ ఉపాధి పని వేల మందికి ఉపాధిని ఇలా లేకుండా అయిపోయింది. ఏ పని చేసుకుందామన్నా లేదు, ఏ వ్యవసాయం లేదు, ఏం లేదు, అంత రోడ్డున ఎక్కిరు ప్రజలు. అది అద్దాన్ని మేము చాలా కష్టపడ్డాం. కానీ టీఆర్ఎస్ పార్టీ మాకు బాగా ఇబ్బంది పెట్టి మున్సిపల్లో కలపడం జరిగింది. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మదనన్న గారిని గెలిపిస్తామని చెప్పి మనవి చేస్తున్నాం.